తెలుగు బుల్లితెరపై వరుసగా కొత్త సీరియల్స్ ని లాంచ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కోవలో స్టార్ మాలో కూడా కొత్త సీరియల్స్ వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో ఏ సీరియల్స్ ని ఎండ్ చేయబోతున్నారు, ఏ సీరియల్స్ ని యాజ్ యూజువల్ గా కంటిన్యూ చేయబోతున్నారు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టార్ మాలో మధ్యాహ్నం 12 గంటలకి టెలికాస్ట్ అవుతున్న ధారావాహిక papemaajeevanajyothi. ప్రస్తుతం papemaajeevanajyothi సీరియల్ చక్కటి ట్విస్ట్లతో ప్రేక్షకులని చక్కటి టీఆర్పీతో అలరిస్తోంది. కాబట్టి papemaajeevanajyothi సీరియల్ యథావిధిగా కొనసాగుతుంది. ఇక స్టార్ మాలో మధ్యాహ్నం 12:30 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ నిన్ను కోరి. ప్రస్తుతం నిన్ను కోరి సీరియల్లో శ్రీవాణిని కొత్త క్యారెక్టర్ లో ప్రవేశపెట్టారు. కాబట్టి నిన్ను కోరి సీరియల్ అప్పుడే ఎండ్ చేయరు. ఇక నిన్ను కోరి సీరియల్ కూడా యాజ్ యూజువల్ గా కంటిన్యూ అవుతుంది. ఇక మధ్యాహ్నం 1 గంటకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ brahmamudi. brahmamudi సీరియల్ కూడా చక్కటి ట్విస్ట్లతో ప్రేక్షకులని అలరిస్తోంది. ఇంకా రాజ్ కి గతం గుర్తుకు రాలేదు కాబట్టి brahmamudi సీరియల్ కూడా యాజ్ యూజువల్ గా కంటిన్యూ అవుతుంది. మధ్యాహ్నం స్లాట్ లో చక్కటి టీఆర్పీతో brahmamudi ప్రేక్షకులని అలరిస్తోంది. ఇక మధ్యాహ్నం స్టార్ మాలో 1:30కి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ పలుకే బంగారమాయన. ప్రతిసారి కొత్త సీరియల్ వచ్చినప్పుడు ఈ సీరియల్ ని ఎండ్ చేస్తారు అని అనుకుంటూనే ఉన్నాం. అయితే ఈ సీరియల్ కూడా చక్కటి టీఆర్పీతోనే పర్ఫామ్ చేస్తుంది కాబట్టి పలుకే బంగారమాయన సీరియల్లో పైగా ఇటీవలే కొత్త ట్రాక్ ను కూడా ప్రవేశపెట్టారు కాబట్టి ఈ సీరియల్ కూడా యాజ్ యూజువల్ గా కంటిన్యూ అవుతుంది. ఇక మధ్యాహ్నం 2 గంటలకి స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మామగారు. ప్రస్తుతం మామగారులో కూడా కొత్త ట్రాక్ ని ప్రవేశపెట్టారు. అలాగే చెంగయ్య ప్రస్తుతం మామగారు సీరియల్లో మంచివాడిగా మారిపోయారు. ఇంతకాలం చెంగయ్యని నెగిటివ్ గా చూసిన ప్రేక్షకులు ఇక ముందు పాజిటివ్ గా కూడా పలు ఎపిసోడ్స్ చూడాలి కాబట్టి మామగారు సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక 2:30 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ వంటలక్క. ప్రస్తుతం ఈ సీరియల్లో కూడా పాత క్యారెక్టర్స్ ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు కాబట్టి వంటలక్క సీరియల్ కూడా ప్రస్తుతం కొత్త ట్రాక్ లాగానే కొనసాగుతుంది కాబట్టి ఈ సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక మధ్యాహ్నం 3 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మళ్ళీ. చాలా కాలం నుండి మళ్ళీ సీరియల్ ని డ్రాక్ చేస్తూ వస్తూనే ఉన్నారు కాబట్టి కొత్త సీరియల్ వచ్చే సమయానికి ఈసారైనా మళ్ళీ సీరియల్ ని ఎండ్ చేస్తారేమో చూడాలి. ఎక్కువ శాతం మళ్ళీ సీరియల్ ని ఎండ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక సాయంత్రం 6 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ భానుమతి. భానుమతి సీరియల్ కి కూడా టీఆర్పీ తక్కువే ఉంది. ఒకవేళ ఈ సీరియల్ ని 3:30 స్లాట్ కి కానీ 3 స్లాట్ కి కానీ షిఫ్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక 6:30కి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మగువా ఓ మగువా. చంటి చంచలమ్మలు ఇంకా కలుసుకోలేదు కాబట్టి ఈ సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక రాత్రి 7 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ చిన్ని. చిన్ని సీరియల్లో అందరూ కలిసిపోయారు. కాకపోతే ఇంకా దేవా కుట్రల్ని బయట పెట్టాలి కాబట్టి చిన్ని సీరియల్ కూడా ఇంకా కొంతకాలం కొనసాగిస్తారు. ఈ సీరియల్ ని టైం చేంజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక 7:30 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఈ సీరియల్ కూడా చక్కటి టీఆర్పీతో పర్ఫామ్ చేస్తుంది కాబట్టి ఈ సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక 8 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ కార్తీక దీపం. యాజ్ యూజువల్ గా స్టార్ మాలో టాప్ సీరియల్ ఇదే కాబట్టి కార్తీక దీపం సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు.
ఇంకా దీప సొంత కూతురు అని కన్న తల్లిదండ్రులకి తెలియాలి కాబట్టి కార్తీక దీపం సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక రాత్రి 8:30 టెలికాస్ట్ అవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణం సీరియల్ ని కూడా ఎందుకో అప్పుడే ఎండ్ చేయరు అని అనిపిస్తోంది. ఇది కూడా చక్కటి టీఆర్పీతోనే దూసుకెళ్తుంది కాబట్టి ఇంటింటి రామాయణం సీరియల్ ని కూడా ఇప్పుడప్పుడే ఎండ్ చేయకపోవచ్చు అని అనిపిస్తోంది. ఇక 9 గంటలకి టెలికాస్ట్ అవుతున్న సీరియల్ గుండె నిండా గుడి గంటలు. గుండె నిండా గుడి గంటలు సీరియల్ టాప్ రేటింగ్స్ తో ప్రేక్షకాదరణతో విశేషంగా దూసుకెళ్తుంది కాబట్టి ఈ సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక 9:30కి టెలికాస్ట్ అవుతున్న నువ్వుంటే నా జతగా సీరియల్ కూడా రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. ఈ సీరియల్ ని కూడా అప్పుడే ఎండ్ చేయరు. ఇక 10 గంటలకి టెలికాస్ట్ అవుతున్న serial Geetha LLB. Geetha LLB serial Bigg Boss వచ్చే వరకు ఖచ్చితంగా కొనసాగిస్తారు. బహుశా బిగ్ బాస్ వచ్చే సమయానికి ఈ సీరియల్ ని టైం చేంజ్ చేయడం కానీ లేదా సీరియల్ కి శుభం కార్డు వేయడం కానీ చేస్తారు. ఇంతకు మించి స్టార్ మాలో ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో ఏవి ఎండ్ కావు. ఒకవేళ ఎండ్ అయితే స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో మళ్ళీ సీరియల్ ని ఎండ్ చేస్తారు, లేదా ఇంకో సీరియల్ ని ఎక్కడైనా స్లాట్ లో అడ్జస్ట్ చేసి ఏ సీరియల్ ని ఎండ్ చేయరు. నిండు మనసులు సీరియల్ తర్వాత ఇంకా 3 కొత్త సీరియల్స్ రాబోతున్నాయి కాబట్టి ఆ సీరియల్స్ వచ్చే సమయానికి ఏవైనా వేరే సీరియల్స్ ని ఎండ్ చేయొచ్చు. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్ లో ఏ సీరియల్స్ ని ఎండ్ చేయాలని మీరు కోరుకుంటున్నారు? ఏ సీరియల్స్ మీకు బోర్ గా అనిపిస్తున్నాయి? కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి.